నిన్న కాక మొన్న మనం ఒక న్యూస్ విన్నాం, ఆ హత్య, అబ్బ, సొంత భార్యని చంపేసి ఏదో కుక్కర్ గొడవ అని చెప్పేసి. మళ్ళీ ఇంతలోనే ఇంకొకటి పరువు హత్య అంట, ఆ, ఎవరినో చంపేసి నదిలో విసిరేశాడు అని చెప్పేసి. అసలు దాని గురించి మీరేం చెప్తారు? ఏం జరిగిందంటారు?
సూర్యాపేట జిల్లాలో జరిగినటువంటి సంఘటన ఇది.
ఉమ్.
అక్కడ మామిళ్ళగడ్డ అనే ప్రాంతానికి చెందిన వడ్లకొండ కృష్ణ ఈ అబ్బాయి పేరు.
ఉమ్.
ఇతని ముద్దుగా అందరూ బంటి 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 అంటూ ఉంటారు.
ఓకే.
ఈ అబ్బాయి అక్కడ స్థానికంగా కోట్ల నవీన్ అనే ఒక అబ్బాయికి ఫ్రెండ్.
ఓకే.
ఈ కోట్ల నవీన్ ఎవరా అంటే అక్కడ స్థానికంగా ఓ నాయకుడిగా ఎదగాలనుకున్న ఒక లోకల్ పిల్లోడు.
ఉమ్.
అంటే బేసిక్గా దందాలు సెటిల్మెంట్లు చేసుకొని చేసుకుంటూ కొంతమంది అనుచరుని పెంచుకొని స్టార్టింగ్ చిల్లర లౌడీలాగా తయారయ్యి తర్వాత కొంచెం కొంచెం పెరిగి ఏదో ఒకటి అవ్వాలని వైట్ అండ్ వైట్ వేసి అక్కడ అక్కడ కాలనీ కార్పొరేటర్ గానో లేకపోతే వార్డ్ కౌన్సిలర్ నిలబడతారు కదా, అలా రాజకీయంగా ఎదగాలనుకున్నటువంటి ఒక చిన్న అబ్బాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఈయనకి కృష్ణ బాగా క్లోజ్ ఫ్రెండ్, పైగా అన్న అన్న అని ఎప్పుడు దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా తరచూ ఇంటికి తీసుకెళ్ళడం తీసుకురావడం ఈ విధంగా కూడా తిప్పుకునేవాడు.
ఉమ్. ఓకే.
కృష్ణ ఇంట్లో తనకు చెల్లెలు ఉంది భార్గవి, అండ్ వాళ్ళ నాన్న సైదులు.
ఉమ్.
ఇక్కడ ఏం జరిగిందంటే తరచూ వీళ్ళ ఇంటికి వెళ్తా వస్తా వెళ్తా వస్తా వెళ్తా వస్తా ఈ అబ్బాయి ఎలగబెట్టిన ఘనకార్యం ఏంటంటే, ఓ రోజు ఏం జరిగింది, ఈ నవీన్ వాళ్ళ చెల్లికి నిశ్చితార్థం జరిగింది గవర్నమెంట్ ఉద్యోగితో.
ఉమ్. ఓకే.
చెల్లెల్ని మంచి గవర్నమెంట్ ఉద్యోగికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారు.
ఉమ్.
నిశ్చితార్థం జరిగిపోయింది, అంటే జరగాలి, ఇక నెక్స్ట్ పెళ్ళి.
ఓకే. ఉమ్.
ఆ తర్వాత ఏమైంది, చెల్లెలు కనబడట్లా.
ఉమ్.
ఏమైందయ్యా కనబడట్లేదంటే ఆ కృష్ణ అనే అబ్బాయితో లేచిపోయింది, వచ్చేసింది ఇంట్లో నుంచి.
ఉమ్.
అసలు ఏం జరిగిందంటే కృష్ణ తరచూ వీళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి భార్గవితో ప్రేమైన నడిపారు. కృష్ణని నవీన్ నమ్మాడు.
ఓకే.
నన్ను అన్న అన్న అనుకుంటున్నా వెనకాల తిరుగుతున్నాడు, నా అన్న అన్న నన్న అన్న నా చెల్లి కూడా వీడికి చెల్లే కదా, ఆ ధైర్యంగా అట్లా అంతే.
ఉమ్. ఉమ్. ఓకే.
కానీ ఈ అబ్బాయి ప్రేమించాడు, ఆ పిల్ల కూడా ప్రేమించింది. నాకు నిశ్చితార్థం జరిగింది, రేపు మాపో పెళ్ళి, ఏంటి పరిస్థితి అంటే దా వెళ్ళిపోదామని చెప్పేసి తీసుకెళ్ళిపోయాడు. ఆమె వెళ్ళిపోయింది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏమైంది, అమ్మాయి గురించి బాగా చెప్పి ఓ ప్రభుత్వ ఉద్యోగితో పె పెళ్ళి కుదుర్చుకున్న తర్వాత అక్కడ వీళ్ళ పరువు పోయినట్టు అయింది.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఊర్లో పరువు పోయినట్టు అయింది, తలదించుకున్నారు, మీ అమ్మాయి ఎవరితో లేచిపోయిందంట కదా అని.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఈ అబ్బాయిని కూడా నీ ఫ్రెండ్ నీ చెల్లిని లేపుకెళ్ళాడంట కదా అని చాలామంది అనడం, హర్ట్ అయిపోయాడు.
హ్మ్. ఓకే.
ఇకపోతే ఈ బంటి ఎవరంటే మాల కులస్తుడు, ఎస్సీ ఎస్టీ మాల కులస్తుడు ఈ అబ్బాయి.
హ్మ్. హ్మ్.
సో అందరు ఏమన్నారు అంటే, తక్కువ నీ కూతురు ఎవరో మీకన్నా తక్కువ కులం వాడితో లేచిపోయిందంట కదా, మీ ఫ్రెండ్తో ఎవరో మీ అమ్మాయి లేచిపోయిందంట కదా, ఇట్లాంటి ఇట్లాంటి మాటలన్నీ వీళ్ళు పడలేకపోయారు. వాళ్ళకి ఎందుకు అట్లా అనిపించింది, చుట్టుపక్కల వాళ్ళ సూటిపోటి మాటలు, వాళ్ళ చూపులు నచ్చల.
హ్మ్.
ఇకపోతే ఎవరైతే ఈ భార్గవిని తీసుకెళ్ళిన కృష్ణ ఉన్నాడో వాడు ఆ ఎదురూరులోనే కాపురం పెట్టాడు
హ్మ్. ఓకే.
వీళ్ళతో.
హ్మ్.
తరచూ అటో అక్కడో ఇక్కడో వీళ్ళ కనబడతా ఉన్నాడు ఏదో రకంగా.
ఓకే.
జీర్ణించుకోలేకపోయారు వీళ్ళంతా, అదేంటి ఏం జరుగుతుంది కనబడుతున్నాడు తరచూ అటు తిరిగినా ఇటు తిరిగినా.
హ్మ్. హ్మ్.
పగ పెంచుకున్నాడు, మామూలుగా పెంచు. ఇటేమో తల్లిదండ్రులను చూస్తేనేమో ఒక రకంగా బయటికి వెళ్ళలేని పరిస్థితి, ఎప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటుంటే వీళ్ళ వల్ల అవ్వట్ల. వాడేమో ఎదురుగా కళ్ళ ముందే తిరుగుతున్నాడు నా చెల్లిని పట్టుకొని బైక్ వేసుకొని, ఏదో చేయాలి అనుకున్నాడు.
ఓకే.
ఆ కృష్ణ బ్రతికేంటి, అతను ఏం జాబ్ గట్రా ఏమైనా చేస్తాడంటే తనేం లేదు, సెటిల్మెంట్లు దందాలు చేసుకుంటూ బతికే ఆయన.
హ్మ్. హ్మ్.
అతనికి సెటిల్మెంట్లు ఇవ్వడానికి అక్కడే దగ్గరలో కోనేరు మహేష్ ఆ అబ్బాయి పేరు ఏదో ఉండే, మహేష్ అనే అబ్బాయి తనకి సెటిల్మెంట్లు చేస్తా ఇతనికి కూడా పిలిచి ఇంతో ఇంతో వాటా ఇచ్చేవాడు.
ఓకే.
ఈ మహేష్ని ఇతను కొనేశాడు నవీన్.
హ్మ్.
తను ఎలాగో మీడియేటరే కదా, అమ్ముడు పోయాడు. ఆ వాడిని పిలిపించు అంటే పిలిపించేశారు. అరే అరే ఇక్కడ ఒక సెటిల్మెంట్ ఉంది రా అంటే వెంటనే కృష్ణ వచ్చేసాడు ఆ లొకేషన్కి.
ఓకే.
రాగానే అతనికి చిన్న ఘర్షణ వాతావరణం, అతన్ని కొట్టాడు, కింద పడేశాడు, పెద్ద బండరా వేసి తల పగలు కొట్టాడు.
ఓకే.
నెక్స్ట్ డే చూస్తే ఆ మూసి కట్టపైన జరిగింది.
హ్మ్.
వదిలే ఈ శవం గురించి మాట్లాడుకోవడం భయంకరంగా ఉంది, బట్ జరిగిన ఇన్సిడెంట్ ఇది.
హ్మ్.
ఇప్పుడు ఈ భార్గవి ఏం చేసింది, ఆ వాళ్ళ ఆయనది మాలకులం కాబట్టి
హ్మ్.
ఎస్సీ ఎస్టీ యాంట్రాసిటీ కేసు వాళ్ళకు ఉంటుంది కదా, కొంచెం నడుస్తుందని ఆ అబ్బాయిని కులాంతర వివాహం చేసుకున్నందుకు తక్కువ కులం అన్న ఇదితో మా ఆయన్ని చంపారని కేసు పెట్టింది.
ఓకే.
అఫ్కోర్స్ ఇక్కడ పెట్టడంలోనూ తప్పు లేదులే, బట్ ఇక్కడ జరిగింది అది కాదు, పరువు పరువు హత్య ఇది, కానీ కులానికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
తక్కువ కులం అని కాదు, నమ్మితే నమ్మక ద్రోహం చేశాడని. వాడు ఏ కులమైనా వీళ్ళు చంపేవాళ్ళే.
ఓకే.
ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగం చూసి మంచిగా నిశ్చితార్థం చేసి పది మందికి చెప్పుకున్న కుటుంబం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిశ్చితార్థానికి అందరూ వచ్చారు. వీళ్ళందరూ రేపు పెళ్ళి ఎప్పుడని ఎదురు చూస్తూ ఉంటారు. నిశ్చితార్థం జరిగాక అమ్మాయి ఎవరితోనో లేచిపోయిందంట, తక్కువ కులం ఓడుతూ అంట అని వీళ్ళందరూ మాట్లాడుకోవడం వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
హ్మ్.
వాళ్ళకి అది నచ్చట్లా.
అంటే ఇప్పుడు మీరేం చెప్తున్నారు? ఒక విధంగా కరెక్టే అంటారా తను చేసింది?
కరెక్ట్ అని నేను అనట్లేదమ్మా.
హ్మ్.
ఇది అంటే పరువు హత్యే, కానీ తక్కువ కులం వల్ల జరిగింది కాదు.
హ్మ్. ఓకే.
అతను నమ్మక ద్రోహం చేశాడు అన్న ఫీలింగ్తో వీళ్ళు చంపేశారు.
ఓకే.
చంపడం తప్పు, ఎవరు ఎవరిని చంపే అధికారం ఎవరికీ లేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ వార్త తప్పు అంటున్నాను.
ఓకే.
చాలామంది ఏంటంటే ఇలా రాశారు, బట్ that was wrong.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తక్కువ కులం అనే ఫీలింగ్ వీడుకుంటే ఆ కృష్ణతో ఇతను స్నేహం చేసేవాడు కాదు, ఇంటికి పిలిచేవాడు కాదు, ఇంట్లో కూర్చోబెట్టేవాడు కాదు.
ఫ్రెండ్‌షిప్పే చేయదు. అవును. హ్మ్.
అతను ఏ కులమో ఇతనికి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కులం తనకు తెలియదు, ఫ్రెండ్గా నమ్మాడు అంతే.
హ్మ్.
సో అక్కడ జరిగిన విషయం ఇది.
ఓకే.
సో ఇప్పుడు వీరి నలుగురికి, ఇప్పుడు కృష్ణ వాళ్ళ తండ్రి కేసు పెట్టాడు.
హ్మ్.
వంశీ అనే ఇంకో అబ్బాయి ఇన్వాల్వ్ అయ్యాడంటే మరి అబ్బాయి ఎవరో నాకు తెలియదు.
ఓకే.
నవీన్, ఆ వంశీ, వీళ్ళ నాన్న సైదులు,
హ్మ్.
ఇంకెవరి మీద మొత్తం నలుగురు పైన కేసులు పెట్టారు.
ఓకే.
వీళ్ళు నలుగురు జైలుకి వెళ్తారు,
ఓకే.
హత్య చేశారు కాబట్టి. A one A two A three A four ఉద్దేశపూర్వకంగా చేసినా నువ్వు నీ మైండ్లో ఏమున్నా నువ్వు చేసింది ఒక హత్య.
హ్మ్. అయితే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితేంటంటారు?
అమ్మాయి పరిస్థితి అదే. ఇప్పుడు ఆయన వాళ్ళకి దూరం అయిపోయింది.
హ్మ్.
ఊర్లోనేమో ఒక పేరు వచ్చింది, ఎవరితోనే వెళ్ళిపోయింది అని. ఇప్పుడు రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది.
హ్మ్.
ఎవరితో నమ్మైతే వచ్చిందో ఆ అబ్బాయి లేడు. తను కొంచెంగా స్ట్రాంగ్గా సెల్ఫ్గా ముందుకెళ్ళాలి. అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ కొంచెం అండగా ఉండి ఈ అమ్మాయి ఏమైనా జాబ్ గట్రా చేసుకొని మంచి జీవితం అయితే లీడ్ చేసుకోవచ్చు. బట్ ఎంత కాదనుకున్నా ఆ పెయిన్ అయితే వాళ్ళ మైండ్లో నుంచి అయితే పోదు.
ఆ!